మాకు మా నాన్నగారు కానీ మా అమ్మగారు కానీ అండి మాకు మాకన్నా చాలా బ్రాడ్ మైండ్ ఉన్న వ్యక్తులండి. ఎందుకంటే పిల్లలు ఎక్కడైనా బయటికి వెళ్తే ఇప్పుడు మేమైతే భయపడిపోతాం.
అది ఇప్పుడు భయం నాన్న.
మా విజయ్ కానీ మా చిన్న చెల్లి అన్నయ్య నేను అందరం కూడా ఇవాళ ఉన్న పరిస్థితిలో వాళ్ళు ఎప్పుడు భయపడేవాళ్ళు కాదండి. ఎక్కడికి వెళ్తానే వెళ్ళనిచ్చేవాళ్ళు, లేట్ అయినా సరే ఏమనేవాళ్ళు కాదు. లేకపోతే ఏదైనా మోటార్ బైకులు వేసుకున్నాం, లేకపోతే కారులో ఎట్లా పడితే ఎట్లా అయినా సరే ఏమనేవాళ్ళు కాదు. వాళ్ళు తెలియకుండానే మాకు ఒక ఫ్రీడమ్ ఇచ్చారండి.
హ్మ్.
సో that అదే ఆ ఫ్రీడంలో భాగమే అన్నయ్య కానీ ఇండస్ట్రీకి వెళ్ళాలంటే కూడా ఒక వ్యక్తి ఒక ఒక కొడుకు ఒక గొప్ప కెరీర్ని పర్సూ చేసుకుంటూ వెళ్తున్నాడు నాన్నగాని అమ్మగాని ఓపెన్ మైండ్ తోటి అసలు నువ్వు వెళ్ళు నాన్న, ఎంతకాలం వెళ్తావు నువ్వు ప్రయత్నించని చెప్పి అలా వదిలేశారండి. అన్నయ్య కూడా ఏంటంటే మోస్ట్ రెస్పాన్సిబుల్గా వెళ్ళి చాలా మేగర్ అమౌంట్ అన్నయ్యకి కూడా పెద్ద అమ్మ వందలు వందలు ఇచ్చేది కాదు. కరెక్ట్గా ఆ ఇన్స్టిట్యూట్లో చదువుకునేటప్పుడు ఎంత ఇవ్వాలో కరెక్ట్గా ఇచ్చేది. తనకి ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటే అంటే అట్లా ఉండేది పద్ధతి.
అంతే గదండీ.
అంత జాగ్రత్తగా అన్నయ్య కూడా అంత రెస్పాన్సిబిలిటీగా రెసిప్రోకేట్ అయ్యి చేసి, అందువల్ల మా అమ్మ నమ్మకం చూడ, మా అమ్మగారిని మా నాన్నగారి నమ్మకాన్ని అన్నయ్య ఎప్పుడు పాడు చేయలే.
ఎస్, అది ఇంత నా
వాళ్ళ నమ్మకానికి టెన్ టైమ్స్ ఇచ్చాడు.
హ్మ్.
ఏ వైసెస్ వైపు కానీ, ఏ అలవాట్ల వైపు కానీ, ఏ ఎందులో ఇండల్జ్ అవ్వకుండా నాకు నేనుగా నియంత్రించుకుంటూ సరైన మార్గంలో వెళ్ళేలాగా నాకు వెళ్ళటానికి లోపల ఆ స్ట్రాంగ్ థాట్. అడిగి అడగగానే వాళ్ళు రెసిస్ట్ చేస్తే చాలా నా ఆపేశారు అని ఏదో చిన్న రిలక్టెంట్ ఫీలింగ్ ఉండేది. వాళ్ళ మీద చిన్న కోపం, నిరసన ఉండేది. వాళ్ళు అలా లేకపోవడానికి వాళ్ళు వెంటనే అడిగిన వెంటనే జాగ్రత్త అనే నిర్ణయం నీది కానీ జాగ్రత్త అని హెచ్చరిక చేయడంతో నాకు మరింత బాధ్యత తిరిగి గుర్తు తిరిగి నేను నడుచుకుంటూ వెళ్ళాను. కాబట్టి అది నాకు ప్లస్ అయింది వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
అంటే మదర్ అంటే తల్లి అనే కాదు, మదర్ ఫీలింగ్ ఎవరిచ్చినా సరే అది నానైనా తల్లితో సమానం అనుకుంటాను నేను.
ఫిగర్ ఎవరైనా సరే ఫీల్ ఫీల్. హ్మ్.
నాగబాబు చెప్పినట్లుగా అట్లాగా అలిసిపోయి వచ్చిన నాకు కాళ్ళు నొక్కుతుంటే నాకు భయం వేసేసేది. ఆ తర్వాత పడుకో అని గదవాయించేవాడు, అది కూడా కోపంగానే.
<laughs>
అంటే ఉదాహరణ అంటే మళ్ళీ అది నాకు మళ్ళీ తిడతారు, ఎందుకు కాదు పడుకుని ఎక్కడ నిద్ర వస్తుంది నాన్న అనుకుంటుంటే. సో ఆ రకంగా నాన్న తన ప్రేమను చూపిస్తుంటారు. ఆ తర్వాత గోండా టైంలో కూడాను నేను ట్రైన్ కింద వెళ్తుంటే నాన్న అక్కడే ఉన్నారు, రాజమండ్రి దగ్గర ఆ ప్రాంతంలో షూటింగ్. ఆయనకి చాలా కోపం చేసింది, ఇలాంటి చేస్తుంటావు నువ్వు, ఏదైనా అయితే ఏంటి అది అని చెప్పేసి. ఏం పర్లేదన్నా, ఏమవుతుందో, అన్ని రకాల సేఫ్టీ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం అని. ఈ రోజున్న సేఫ్టీ అప్పుడు లేదు.
లేదు లేదు. అవును.
అయినా సరే రేపు పొద్దున నీ కొడుకుడు ఇలాంటి పరిస్థితులు నీకు తెలిసి వస్తారు అప్పుడు అనేవాళ్ళు. ఎన్నిసార్లు ఆ మాట అనేవాళ్ళు. నాకు నిజంగానే మగధీర టైంలో గుర్రం ఎక్కుని అటు రోడ్డు మీద పడిపోయాను అని అన్నప్పుడు నాకు ఆ ఫస్ట్ టైం ఆ ఫీలింగ్ కలిగింది.
<laughs> ఇప్పుడు అర్థమైంది.
అలాగే పీటర్ హెయిన్స్ అనేవాడు ఫస్ట్ మగధీరలో జంప్ చేస్తారు, మోటార్ బైక్ జంప్ చేసినప్పుడు ట్రైన్లో పీటర్ హెయిన్స్ అంత హైట్ నుంచి twenty feet twenty five feet height నుంచి పడిపోయి మొత్తాన్ని బోన్స్ ఇరగొట్టుకుని వాడు ఏడెనిమిది నెలల పాటు వన్ ఇయర్ పాటు హాస్పిటలైజ్డ్ వాడు.
అవునండి.
అది వీడైతే ఏమో తలుచుకుంటే భయం వేసేసేది. అప్పుడు నాన్న గుర్తుకొచ్చేవాడు, ఓహో వాళ్ళ టెన్షన్ ఇంతే లేవు, మనకి మన కొడుకు వస్తే కానీ తెలియదు, ఈ మాట నాన్న ఎప్పుడో అన్నారని అనిపిస్తుంది. That sweet memories my my daddy.
అత్తాకోడళ్ళ మధ్య అనుబంధం ఎలా ఉంటుంది? సురేఖ గారితో మీకున్న అనుబంధం గురించి చెప్తారా?
మాకండి కోడలు కాదండి, నా కూతురండి. అంత బాగుంటాం మేమిద్దరం కూడా.